Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన ఇరవై ఏడు నెలల డిఏడిఆర్ మూడో వాయిదా బకాయిల టేబుల్ అండి. యాభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల వరకు జమ. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం డిఏ డిఆర్ బకాయిల గురించి మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం వారి పదవి విరమణ కాలంలో చివర్లో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగులు మరియు పెన్షన్ల కోసం రెండు కీలక జీవోలను అయితే విడుదల చేసింది. జీవో ఎంఎస్ నెంబర్ ఇరవై ఎనిమిది date on fifteenth March two thousand twenty four. దీని ద్వారా ఒకటి జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తించేలాగా ఈ డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏడిఆర్ పెంపుతో సో ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్న డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి అయితే పెంచారు. దీనికి ఈ డిఏకి సంబంధించి ఎరియర్స్ జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా పదహైదు నెలలు టోటల్గా అయితే పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వ చెల్లింపు ప్రణాళిక పెరిగిన డిఏను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు జీతంతో మే రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించింది నగదు రూపంలో ఇవ్వాలని. సో మరి ఈ పదహైదు నెలల బకాయిలను మూడు సమాన వాయిదాల్లో అనగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాలని జీవోలో పేర్కొన్నారు. దీంతో పాటుగానే సేమ్ అదే రోజే G O M S number thirty date on fifteenth March two thousand twenty four ప్రకారంగా ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తించేలాగా మరొక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏడిఆర్ను పెంచి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే డిఏడిఆర్ను పెంచడం జరిగింది. ఈ డిఏకి సంబంధించి ఎరియర్స్ కాలం జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు టోటల్గా పన్నెండు నెలలకు సంబంధించి ఎరియర్స్ అయితే ఉన్నాయి. పెరిగిన డిఏను జూలై రెండు వేల ఇరవై నాలుగు జీతంతో అనగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించేది నగదు రూపంలో ఇవ్వాలని పన్నెండు నెలల బకాయిలను మూడు సమాన వాయిదాల్లో అనగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాలని ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. కానీ దీనికి సంబంధించి దీనికి సంబంధించి కానీ దీని తదుపరి జీ జీవోకు సంబంధించి కానీ ఒక అరియర్ కూడా చెల్లించలేదన్నమాట. సో వీటికి సంబంధించినటువంటి అరియర్స్ అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి.
ప్రస్తుత పరిస్థితి మరియు మారిన మారిన కాలక్రమం. మిత్రులారా, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ జీవోలను గత ప్రభుత్వం విడుదల చేసింది. ఆ ప్రభుత్వం ఆ తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నిలిచిపోయిన చెల్లింపులు. గత ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులలో చెల్లించాల్సిన మొదటి వాయిదాల బకాయిలు ఇంతవరకు ఉద్యోగులకు, పెన్షనర్లకు అందలేదు. ప్రస్తుత అంచనాలు. ఇప్పుడు అందరి దృష్టి కొత్త ప్రభుత్వంపైనే ఉంది. గత ప్రభుత్వం జారీ చేసిన ఈ జీవోల ప్రకారం రావాల్సిన మొత్తం ఇరవై ఏడు నెలలకు అనగా పదహైదు ప్లస్ పన్నెండు నెలలకు సంబంధించిన బకాయిల చెల్లింపులపై కొత్త ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందా అని ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆర్థిక భారం మరియు డిమాండ్లు. సకాలంలో డిఏ చెల్ బకాయిలు అందకపోవడంతో ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ మొత్తం బకాయిలను అనగా ఈ రెండు జీవోలకు సంబంధించి వెంటనే విడుదల చేయాలని, భవిష్యత్తు డిఏలను కూడా ఎప్పటికప్పుడు మంజూరు చేయాలి అని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు కొత్త ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాయి. బకాయిల అంచనా గత జీవోల ప్రకారం. గత జీవో ప్రకారంగా మూడవ మూడవ వాయిదా బకాయిలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మరియు మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సి ఉంది. ఆ లెక్కన ఎవరికి ఎవరి బేసిక్ పే ఆధారంగా ఎంత అమౌంట్ రావాల్సి ఉంటుందో మూడో విడతగా అంచనా వేయడానికి క్రింద పట్టిక టేబుల్ అయితే ఉపయోగపడుతుంది. దయచేసి గమనించండి, ఇది కేవలం గత జీవోల ఆధారంగా పాత షెడ్యూల్ ప్రకారంగా మూడో వాయిదా ఎంత ఉంటుందో తెలిపే అంచనా టేబుల్ మాత్రమే. అసలు చెల్లింపులు, చెల్లింపు విధానం మరియు కాలక్రమం పూర్తిగా కొత్త ప్రభుత్వం నిర్ణయంపైనే ఆధారపడి ఉంటాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు టేబుల్. బేసిక్ పే ఇరవై వేలు ఉన్న వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే రావాల్సి ఉంది. ఈ యొక్క పదహైదు నెలల డిఏకి సంబంధించి పదహైదు నెలలు, అలాగే జిఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా పన్నెండు నెలలకు సంబంధించి టోటల్గా ఇరవై ఏడు నెలలకు సంబంధించి third third installment arrear amount వచ్చేసి ఇరవై వేల వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు, ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై వారికి ఏడు వేల ఆరు వందల నలభై మూడు రూపాయలు. ఆ విధంగా టేబుల్లో చూడొచ్చు.
ముప్పై వేల ఐదు వందల నలభై ఐదు రూపాయల వారికి పదివేల ఏడు రూపాయలు. బేసిక్ పే అనేది నలభై వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు ఉన్న వారికి పదమూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. బేసిక్ పే యాభై వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఉన్న వారికి పదహారు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు. బేసిక్ పే అరవై వేల ఐదు వందల పదహైదు రూపాయలు ఉన్న వారికి పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. బేసిక్ పే డెబ్బై వేల ఐదు వందల ఐదు రూపాయలు ఉన్నవారికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు వేల తొంభై ఏడు రూపాయలు. బేసిక్ పే డెబ్బై ఐదు వేల ఐదు వందలు ఉన్నవారికి ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు. బేసిక్ పే ఎనభై వేల ఐదు వందలు ఉన్నవారికి ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై. బేసిక్ పే తొంభై వేలు ఉన్నవారికి ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు. ఈ విధంగా అయితే వారి వారి బేసిక్ని బట్టి ఈ మూడో విడత డిఏడిఆర్ ఎరియర్ అమౌంట్ చెల్లింపులు చేయవలసి అయితే ఉందన్నమాట. సో ఈ టేబుల్ కేవలం అంచనా కోసం మాత్రమే వేయబడింది. సో ఎగ్జాక్ట్గా ఎంత అమౌంట్ రావాలనేది కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వమే నిర్ణయాధికారంలో అయితే ఉంటుంది. ఉదాహరణకు బేసిక్ పే అనేది ఇరవై వేలు ఉన్నవారికి గత జీవోల ప్రకారం జీవో ఎంఎస్ నెంబర్ ఇరవై ఎనిమిది పదహైదు నెలలు మొత్తం అరియర్స్ సుమారుగా పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. మూడో వాయిదాగా అంటే మూడో వంతు మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు. జీవో ఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా పన్నెండు నెలలు arrear amount. So total arrear amount basic pay ఇరవై వేల వారికి ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు. మూడో వాయిదా ఒకటి బై మూడో వంతు సుమారుగా రెండు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు. ఇక రెండో జీ రెండు జీవోల ప్రకారంగా మూడో వాయిదా మొత్తం పాత షెడ్యూల్ ప్రకారం సుమారుగా ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు. ప్రస్తుతం ఉద్యోగులు మరియు పెన్షనర్లందరూ తమకు న్యాయంగా రావాల్సిన డిఏడిఆర్ బకాయిలను మొత్తం ఇరవై ఏడు నెలల బకాయిలను చెల్లింపుల కోసం కొత్త ప్రభుత్వం నుండి సానుకూల స్పందన మరియు స్పష్టమైన ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం త్వరగా ఈ విషయంపై దృష్టి సారించి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట కలిగిస్తుందని అయితే ఆశిద్దాం. Thank you for watching this video.